గుంటూరు కారంకు మైండ్ బ్లోయింగ్ బిజినెస్. సంక్రాంతి వేళ సినీ సందడి మామూలుగా లేదు. దాదాపు 8 సినిమాలు సంక్రాంతి బరిలో ఉన్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారంతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ సినిమాపై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వరల్డ్ వైడ్ బిజినెస్ భారీగానే జరుపుకుంది. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ కొట్టాలంటే ఎన్ని కోట్లు రావాలో తెలుసా? మహేష్ బాబు సరసన శ్రీలీల, మీనాక్షి చౌదరి నటిస్తున్నారు. త్రివిక్రమ్ మహేష్ కాంబోలో వస్తున్న మూడో చిత్రం ఇది. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్ పై ఎస్ రాధాకృష్ణ ఈ మూవీని భారీ బడ్జెట్ తో నిర్మించారు. ఈ సినిమాపై భారీ ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ అవడంతో ప్రీ రిలీజ్ బిజినెస్ బాగా జరుపుకుంది. ఈ సినిమా కేవలం తెలుగులోనే రిలీజ్ అవుతున్న బిజినెస్ లో మాత్రం ఎక్కడా వెనకబడలేదు. గుంటూరు కారం ఏరియాల వారీగా ప్రీ రిలీజ్ బిజినెస్ వివరాలు: నైజాం 42 కోట్లు, సీడెడ్ 14 కోట్లు, ఉత్తరాంధ్ర 14.5 కోట్లు, తూర్పు గోదావరి 8.8 కోట్లు, గుంటూరు 7.8 కోట్లు, పశ్చిమ గోదావరి 6.5 కోట్లు, కృష్ణా 6.5 కోట్లు, నెల్లూరు 4 కోట్లు. మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ 104.1 కోట్ల బిజినెస్ జరుపుకుంది ఈ సినిమా. రెస్ట్ ఆఫ్ ఇండియా 9.5 కోట్లు, ఓవర్సీస్ 21 కోట్ల బిజినెస్ జరుపుకుంది ఈ మూవీ. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలు కలుపుకుని 134.6 కోట్లు బిజినెస్ జరుపుకుంది ఈ మూవీ. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర విజయం సాధించాలంటే 135 కోట్లు పైగా రాబెట్టాలి. గుంటూరు కారం పాన్ ఇండియా సినిమా కాకపోయినా బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డులు సృష్టిస్తుందని అందరూ అంచనా వేస్తున్నారు.